శతక సాహితీ సరస్వతికి నమస్కారం. నీ కళ్యాణ గుణంబు బాహుబలమున్, నీ నేర్పు ఓర్పున్ బళీ, నీ కారుణ్యము భక్తవత్సలతయున్, నీ ప్రజ్ఞ నీ ధైర్యమున్, నీ కోపంబును శాంతమున్ తపమునున్, నీ విద్యయున్ తృప్తియున్, నీ కూర్ముల్ మముబోంట్లగుంతరమే వర్ణింపంగ వాతాత్మజా. ఓ ఆంజనేయ స్వామి మహానుభావ, నీ కళ్యాణ గుణంబు, నీకున్నటువంటి శుభప్రదమైనటువంటి లక్షణములు, లోక కళ్యాణ కార్యక్రమములో నిమగ్నమై ఏ ఫలితమును ఆశించకుండా ఆ లోక కళ్యాణ కార్యక్రమముల కోసం పాటుపడే వారి వెనుక ఉంటూ ఆ లోక కళ్యాణ కార్యక్రమములలో నిమగ్నమై ముందుకు సాగిపోయేటువంటి నీ గొప్పదనాన్ని, బాహుబలమున్, నీకున్నటువంటి బాహుబలం, ఆ బాహుబలం గురించి ఎవడయ్యా చెప్పగలిగిన వాడు? ఒక పర్వతాన్ని అరచేతుల్లో పెకిలించి గాలిలో ఎగిరి దాన్ని కొన్ని వందల యోజనాల దూరానికి తీసుకుని వస్తున్నావంటే అరచేతిలో పెట్టుకుని నీ బాహుబలం ఎవడు వర్ణించగలడయ్యా? నీ నేర్పు, నీకున్నటువంటి నేర్పు, నీ బుద్ధి కుశలత ఎవడికున్నదయ్యా? ఏ పని అయినా సరే చెయ్యాలంటే ఎంత లోతుగా విచారణ చేస్తావు, ఎంత అద్భుతంగా ప్రణాళిక వేస్తావు, ఎంత చక్కగా ఆ కార్యాన్ని సాధిస్తావు. ఆ నేర్పు ఎవరికున్నదయ్యా? ఓర్పున్, వెళ్ళినటువంటి కార్యం సిద్ధించే వరకు కూడా ఎంత ఓర్పుగా ఎంత జాగ్రత్తగా మెలగుతావు. నీ ఓర్పు ఇంకెవరికైనా ఉన్నదా? బళీ నీ కారుణ్యము, ఇంత మహాపరాక్రమము కలిగి ఇన్ని లక్షణములు కలిగి ఎక్కడా కూడా నేనింతటి వాణ్ణి అనేటువంటి భావం చూపించకుండా ఎవరి పట్లనైనా సరే వారి బాధని చూసి చెలించిపోయి ద్రవించిపోతావయ్యా. అదే నీ కారుణ్యం. నీ కారుణ్యము భక్తవత్సలతయున్, భక్తులకు ఏదైనా సరే వాళ్ళకి చిన్న బాధ కలిగి పిలిచినా సరే వెళ్ళి ఆ బాధ వారికి తొలగిపోయేలా చేస్తావు. నీ ప్రజ్ఞ, నీకున్నటువంటి ప్రజ్ఞ అది అసాధారణం, అది ఇంకెవరికుందయ్యా? నీ ధైర్యమున్, ఈ విశేషమైనటువంటి గుణములన్నిటికీ కూడా ప్రధానమైనటువంటిది ఇన్ని ఉన్నా కూడా ధైర్యము కలిగి ఉండటం. ఆ సమయంలో ఎంతటి విపత్కరమైనటువంటి పరిస్థితి ఏర్పడినా సరే ధైర్యముగా ఉంటూ నీ నేర్పును నీ ప్రజ్ఞను అక్కడ చూపించి ఆ కార్యాన్ని సాధిస్తావు. నీ ధైర్యమున్ నీ కోపంబును, నీకు వచ్చేటువంటి కోపం మరి ఇంకెవరూ కూడా ఆ కోపాన్ని తట్టుకోలేరు. అంతటి కోపం వచ్చిన వాడెవడూ కూడా లేడు. నీకు వస్తే అంతటి కోపం వస్తుంది. మళ్ళీ శాంతమున్, అంతటి శాంత స్వరూపుడవు. తపమును, నీ తపస్సు వేరెవరూ చేయలేరయ్యా. నీ రోమం కూడా, నీ నుండి వచ్చిన ఒక వెంట్రుక కూడా రామా రామా అంటున్నదంటే నువ్వు ఎంతటి మహాతపస్వివి. నీ విద్యయున్, నీకున్నటువంటి విద్య ఎవరికీ లేదు. తృప్తియున్, ఇన్ని పనులు చేస్తావు అందరికీ, కానీ ఎవరి నుండి ఏమీ ఆశించవు. ఎంత తృప్తిగా ఉన్నావయ్యా నువ్వు. నీ కూర్ముల్ మముబోంట్లకుంతరమే వర్ణింపంగ వాతాత్మజా. నీ లక్షణములను ఇంత గొప్పవి అని ఎవరైనా వర్ణించి చెప్పగలరటయ్యా. ఓ వాతాత్మజ, నీ సద్గుణములన్నీ కూడా నాకు కూడా కలిగించి నీ పైన అచంచలమైనటువంటి భక్తి విశ్వాసములను ఏర్పరిచి నన్ను కూడా సన్మార్గములో నడిపిస్తూ నీ దగ్గరకు చేర్చుకోవయ్యా.